గతంలో గత పది సంవత్సరాల నుండి మంచినీటి సమస్య లేకుండా ప్రతి బస్తీలో ప్రతి కాలనీలో ప్రాబ్లం లేకుండా చూసుకోవడం జరిగింది. కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో వన్ ఇయర్లో రంజాన్ కన్నా ఒక వారం రోజుల ముందు నుండి ప్రతి ఒక్కరికి కూడా వాటర్ ప్రాబ్లం వచ్చిందని మొన్న జల్పల్లిలో కానీ ఇక్కడ కానీ చూస్తూ ఉంటే ప్రతి దగ్గర కూడా వాటర్ ప్రాబ్లం అనేది వచ్చింది. మరి అదే ఆఫీసర్స్ ఉన్నారు, అదే వాటర్ లైన్స్ ఉన్నాయి, తేడా ఏం లేదు. మరి మెయింటైన్ వాళ్ళు మేనేజ్ చేయడంలో ఎంత ఇబ్బంది అవుతుంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఇప్పుడు ఎన్టీఆర్ నగర్కి వస్తే కనీసం ఒక వంద ఇండ్లకి అసలు నీళ్ళే రావట్లేవు మూడు నెలల నుండి అని చెప్తా ఉన్నారు. నిజంగా చాలా బాధాకరం. అధికారులకి ఇప్పుడు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా పైనున్న హయ్యర్ ఆఫీసర్స్ దృష్టి తీసుకెళ్లి వాటర్ ప్రాబ్లం లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. కర్మ ఏంటంటే హైదరాబాద్ సిటీలో ఏ మూల చూసినా కూడా వాటర్ ట్యాంకులే తిరుగుతున్నాయి. గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు మిషన్ భగీరథ ద్వారా మొత్తం కూడా అటు గ్రామాలలో కానీ పట్టణాలలో కానీ డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా ఒక యాక్షన్ ప్లాన్ తీసుకొని సమస్య సాల్వ్ చేయడం జరిగింది. కానీ పది సంవత్సరాల తర్వాత కేసీఆర్ గారు పోయిన తర్వాత ఈ ఒక్క సంవత్సరంలోనే మార్పు తీసుకొస్తామన్న కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన మార్పు తీసుకొచ్చింది. అసలు జిహెచ్ఎంసీ ఏరియాలో డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా, వాటర్ ట్యాంకులకు ఆస్కారం లేకుండా కేసీఆర్ గారి పాలన జరిగింది. కానీ ఈ పాలన రాగానే ఇమీడియట్గా ఏ గల్లీలో చూసినా ఏ కాలనీలో చూసినా వాటర్ ట్యాంకర్లు ఈరోజు దందా నడుస్తూ ఉంది. జిహెచ్ఎంసీలో ఉన్న అధికారులు, వాటర్ వర్క్ సంబంధించిన అధికారులు అందరూ కూడా దయచేసి అధికారులందరూ ఫాలోఅప్ చేసి హైదరాబాద్ సిటీలో కానీ ఎక్కడైనా కూడా గ్రామాలలో కూడా అదే సమస్య తీసుకొచ్చారు. కనీసం ఉన్న వ్యవస్థను వాడుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా మంచినీటి సమస్య లేకుండా పరిష్కారం చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కానీ ఉలకరు పలకరు, వాళ్ళకి బాధ్యత లేదన్నట్టే వదిలేస్తారు. ముఖ్యమంత్రి గారి చేతుల్లోనే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ ఉంది. మరి మంచినీళ్ళ సమస్య వస్తుందంటే బాధ్యతగా సాల్వ్ చేయాల్సిన అవసరం ఉందా లేదా గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక్కసారి ఆలోచించండి. నీళ్ళకి హైదరాబాద్ నడిబడిన అయ్యో రామా నీళ్లు కావాలని ఏడుస్తున్నారు ప్రజలు. మరి ముందున్న నీళ్ళు ఇప్పుడు ఎందుకు రావట్లేదు, ఇది మీ వైఫల్యం కాదా అని ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నారు. ఇప్పటికైనా రివ్యూ చేసుకొని సమస్య సాల్వ్ చేయమని కోరుతున్నా. అంటే అధికారులకైతే చెప్పాను, ఒక వారం రోజులు టైం ఇవ్వమన్నారు. వారం రోజులు చూస్తాము, వారం రోజులు చూసి సాల్వ్ అయితేనే సరిపోయాయి, లేదంటే పెద్ద ఎత్తున అధికారులను నిలదీయాల్సిన అవసరం ఉంటుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా ఇప్పటికైనా ఆలోచించండి. భూములు అమ్ముల అమ్మడం మీద ఉన్న శ్రద్ధ ప్రజా సమస్యల మీద లేనట్టు అనిపిస్తుంది మీకు. దయచేసి హైదరాబాద్ నడిబొడ్డున మంచినీళ్ళు కావాలని బాధపడుతున్నారు ప్రజలందరూ, దాని గురించి ఆలోచించండి. ఉన్న నీళ్ళను వాడుకోవడానికి వస్తలేదు, ఉన్న వ్యవస్థను వాడుకోవడానికి రావట్లేదు. గతంలో ఎప్పుడు లేని సమస్య ఇప్పుడు ఎందుకు వస్తుందంటే ఇది ప్రభుత్వ వైఫల్యం.